హాయ్ ఫ్రెండ్స్, లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో వేగంగా మారుతున్నాయి సమీకరణాలు. మరి తాజా సర్వేలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల ప్రచారం జోరందుకుంది. ఎన్నికల సంగ్రామంలో చావో రేవో తేల్చుకునేందుకు అన్ని పార్టీలు కథన రంగంలోకి దూకాయి. ఇక తెలంగాణలో ప్రధాన పార్టీలు అవసరమైన అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నాయి. పోలింగ్ గడువు దగ్గర పడుతున్న కొద్దీ సర్వేల జోరు పెరుగుతోంది. రాష్ట్ర స్థాయి సంస్థల నుంచి జాతీయ స్థాయి సర్వే సంస్థల వరకు రాష్ట్రంలో ఏ పార్టీ పరిస్థితి ఎలా ఉందో అనే దానిపై ఎప్పటికప్పుడు ప్రజాభిప్రాయాన్ని సేకరించి అంచనా వేస్తున్నాయి. ఈ క్రమంలో తాజాగా ఒపీనియన్ పోల్స్ ఫలితాలు ఆసక్తికరంగా మారాయి. అయితే ఈ సర్వేల ప్రకారం తెలంగాణలో బీజేపీ రోజు రోజుకు బలపడుతుందట. జన్ లోక్పోల్ లేటెస్ట్ సర్వే ఫలితాల ప్రకారం రాష్ట్రంలో బీజేపీ గ్రాఫ్ పెరిగినట్లు తేలింది. రాష్ట్రంలోని మొత్తం 17 లోక్సభ స్థానాలకు గాను బీజేపీ 9 నుంచి 10 స్థానాల్లో గెలవబోతుందని ఈ సర్వే వెల్లడించింది. అధికార కాంగ్రెస్ 7 నుంచి 8 స్థానాలు, ఇతరులు ఒక స్థానంలో గెలవబోతున్నట్టు అంచనా వేసింది. మార్చి 15 నుంచి ఏప్రిల్ 15 వరకు సేకరించిన ప్రజాభిప్రాయంలో ఈ విషయం వెల్లడైందట. బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా బీజేపీకి షిఫ్ట్ అయ్యాయని చెప్పి చెప్తున్నారు. ఆసక్తికరంగా రాష్ట్రంలో బీజేపీ గ్రాఫ్ గత నెలతో పోలిస్తే ఈ ఏప్రిల్లో 3.99% పెరిగి మొత్తం 33.22% ఓట్ షేర్ దక్కించుకునే అవకాశం ఉందని పేర్కొంది. మార్చిలో బీజేపీ ఓట్ షేర్ 29.23%గా ఉందని తెలిపింది. కాంగ్రెస్ విషయానికి వస్తే గత మార్చిలో 35.40% ఓట్ షేర్ ఉండగా 0.61% పెరిగి 36.01%కి చేరుకుందని తెలిపింది. రాష్ట్రంలో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ క్రమంగా బలహీనపడుతుందట. మార్చిలో గులాబీ పార్టీకి 26.42% ఓట్ షేర్ ఉండగా ఏప్రిల్లో 3.71% తగ్గిపోయిందట. అంటే 22.71% తగ్గిపోయింది బీఆర్ఎస్. బీఆర్ఎస్ కు తగ్గుతున్న ఓట్ షేర్ బీజేపీకి అనుకూలంగా మారిందట. న్యూస్ ఎక్స్ అనేటువంటిది కూడా సంస్థ సర్వే చేసింది. దాంట్లో మాత్రం హస్తం హవా నడిపిస్తోందట. న్యూస్ ఎక్స్ విడుదల చేసిన ఒపీనియన్ పోల్ ఫలితాలు సైతం ఆసక్తికరంగా మారినాయి. ఈ సర్వే ఫలితాల ప్రకారం మెజారిటీ స్థానాలు అధికార కాంగ్రెస్ పార్టీకి దక్కుతాయని చెప్పి న్యూస్ ఎక్స్ సంస్థ తెలుపుతోంది. బీఆర్ఎస్ గతంతో పోలిస్తే భారీ ఎదురుదెబ్బ తగిలే అవకాశాలు ఉన్నట్టు చేసి చెప్తోంది. కాంగ్రెస్ కు 8, బీజేపీకి 5, బీఆర్ఎస్ కు 3, ఎంఐఎం కు ఒక స్థానం దక్కబోతోందని తెలియజేస్తున్నాయి సర్వే సంస్థలు. Thank you so much friends. Beeram TV అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.